భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు.
భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు.
నీతో నీతో యుద్ధము చేయువారితో
నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను.
నేనే యుద్ధము చేసెదను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరిని బట్టి ధైర్యంగా ఉన్నాం మనం? హల్లెలూయా, హల్లెలూయా. ఆ పేరు చెప్తేనే తెలియని ఒక ధైర్యం మనకి కదా. యేసయ్యా అని చెప్పంగానే లోపల మనకి ఏమొస్తుందంట? గొప్ప ధైర్యం వస్తుందంట. హల్లెలూయా. సమస్య ఎటువంటిదైనా సరే మొదట నీకు వచ్చే పేరేంటి నీ నోటికి? పెదవుల పైన ఏమొస్తుంది? ఆ పేరుని నువ్వు ఎంత ఎక్కువగా తలుస్తావో అంత గొప్ప కార్యం నీ జీవితంలో విడుదలవుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పంగానే ఆటోమేటిక్గా రెండు చేతులు ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బస్సులో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా కూడా హల్లెలూయా అనగానే ఇలా వెళ్ళిపోవాలి. అర్థమైందా? సిగ్గుపడద్దు నీ దేవుని స్తుతించడంలో. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించడానికి కానీ ఆ నేమ నా నామము ఉచ్చరించడానికి కానీ మనము ఎన్నడూ కూడా సిగ్గుపడద్దు. హల్లెలూయా. చూద్దాము ఆది కాండము పదిహేనో అధ్యాయము ఒకటో వచనం.
నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. దానికి ముందుగా దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మనందరికీ ఎంతగో అవసరమైన మాట. నా దేవుడు చెప్తున్నాడు, భయపడకుము. హల్లెలూయా, భయపడకుము. హల్లెలూయా. ఈ రోజు నీ సమస్య ఏదైనా సరే నా దేవుడు ఏం చెప్తున్నాడు నీతో? భయపడకు బిడ్డ, ఎందుకంటే నేను నీకు కేడముగా ఉన్నాను. ఎవరున్నారంట? ఎవరు? యేసయ్య ఎలా ఉన్నాడంట నీకు నాకు? కేడమంట తెలుసా నీకు? కేడమంట తెలుసా? చెప్పడానికి కేడం కేడం అని చెప్తాం. కేడమంటే అసలు ఏంటో తెలుసా? యుద్ధం జరిగేటప్పుడు బాణాలు తగలకుండా ఎదురుగా పట్టుకుంటారు కదా, దాన్ని కేడమంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అపవాదంట మన జీవితాల్లో ఎన్నో బాణాలు వేస్తాడంట, ఎన్నో బాణాలు వేస్తాడంట. ఎందుకు? బాగుంటుందని కదా మనకు ఆట. ఎందుకు? నువ్వు నేను ఆ శ్రమను బట్టి అయినా సరే దేవునికి దూరం కావాలని, ఆ శ్రమను బట్టి అయినా సరే ప్రార్థనకు దూరం కావాలని, ఆ శ్రమను బట్టి అయినా సరే సహవాసానికి దూరం కావాలని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే మనము ఆ శ్రమను బట్టి కూడా లొంగక దేవుని వైపు చూస్తామో వాడు ఏం చేస్తాడంట? షద్రక్ మెషక్ అబేద్నెగో అన్నారంట, పర్వాలేదు మమ్మల్ని అగ్నిలో వేయండి, ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని కాపాడగల సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని వంటి పరిస్థితి అయినా సరే, జలములైనా సరే, నీ దేవుడు నిన్ను కాపాడగల సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరంట నిలబడేది అగ్నిలో? నువ్వు కాదంట. హల్లెలూయా. ఆయన ఉంటాడంట. హల్లెలూయా. వాళ్ళు ఏమన్నారంట? అగ్నిలో వేస్తామయ్యా, నువ్వు కనుక మేము చెప్పింది వినకపోతే అగ్నిలో వేస్తాం, మీరు కనుక చెప్పింది వినకపోతే అంటే వేసుకోండి, నాకేం పర్వాలేదు, ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని కాపాడగల సమర్థుడు. ఒకవేళ కాపాడకపోయినా కూడా బ్రతుకుట క్రీస్తే, చావుట హల్లెలూయా. హల్లెలూయా. వెళ్ళాడంట. అరే పదండ్రా వేసేద్దామన్నారంట. అగ్నిని ఏం చేశారంట? ఆ అగ్ని చూస్తే వీళ్ళు భయపడట్లేదని ఏడంతలుగా చేశారంట. ఏం చేశారంట? దేవుని బిడ్డలు ఎక్కడన్నా భయపడతారా? అగ్ని ఏడింతలైనా పర్లేదు, డెబ్బై ఇంతలైనా పర్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏడింతలైనా భయపడం, డెబ్బై ఇంతలైనా భయపడం. మన ధైర్యం ఎవరంట? హల్లెలూయా. వేసుకో అన్నారంట. వేసిన తర్వాత రాజు చూస్తున్నాడంట, వీళ్ళు కాలిపోతారు, పోనీ ఇతరులకన్నా బుద్ధి వస్తుంది, వీళ్ళని చూసన్నా ఇతరులకి బుద్ధి వస్తుంది, మళ్ళా దేవుడి జోలికి వెళ్ళరు అని అనుకుంటే వీళ్ళు కాలట్లేదంట. అదేంట్రా వెళ్ళింది ముగ్గురే కదా, నాలుగో వాడు కనపడుతున్నాడు ఏంటి? మీ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు సరిగ్గా, నా కళ్ళకేమో మసుకొచ్చిందో, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూస్తాంట్రా అంటే ఒకడు వెళ్ళాడంట దగ్గరికి. అంత దూరంలో ఉండంగానే మొత్తం కాలిపోయాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఏడింతల అగ్ని ఏదైతే ఉందో అంతా ఆరిపోయిన తర్వాత చూస్తే వీళ్ళు సేఫ్గా బయటకు వచ్చారంట. ఒక్క ఎంట్రుక కాలిన వాసన కూడా రాలేదంట. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువేమో అగ్ని దగ్గరకు వెళ్తే ఏమైపోయాడు? దరిదాపుల్లో కూడా వెళ్ళినా కూడా కాలిపోతాడు. హల్లెలూయా. నీతో ఉన్నవాడు దహించు అగ్ని అయిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వాడు నిన్ను ముట్టడానికి ప్రయత్నించినా కూడా వాడు కాలిపోతాడు. శివలరాబ శాకలరాబ. హల్లెలూయా. దేవుని బిడ్డలు మాత్రం ఎలా వచ్చారంట? చక్కగా నడుచుకుంటూ ఏసీలో వెళ్ళొచ్చి కూర్చున్నట్టు వచ్చారంట. అప్పుడు రాజు అన్నాడంట, అయ్యా నిజంగా మీ దేవుడు ఎంతో గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎవరైతే నిన్ను గమనిస్తున్నారో, నీ సమస్యల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు కదా, రేపు ఇదే సాక్ష్యము వారు నీ పట్ల ఇవ్వబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. వచ్చి నీతో చెప్పబోతున్నారు, అమ్మా నీ దేవుడు గొప్పవాడు, అయ్యా నీ దేవుడు గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే వాళ్ళ కొరకు ఆ రాజు పలికి ఉన్నాడో, అనేకులు మీ కొరకు పలకబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. సొంత వారు పలకబోతున్నారు. హల్లెలూయా. అనేకులు మిమ్మల్ని చూసి ఏం నమ్ముకున్నావు ఆ దేవుని, ఏమో ఏమొచ్చింది లాభం నీకు, నమ్ముకొని ఏమొచ్చింది నీకు, నా దేవుడు.
చూపించబోతున్నాడు. ఏం రాకుండా హల్లెలూయా. ఆయన ముట్టుకుంటే ఏం ఆశీర్వాదం విడుదలవుతుందని చూపించబోతున్నారు. Thank you Jesus. Abraham దగ్గర కూడా అదే జరిగిందంట. రాజు వచ్చి ఇస్తానంటే అన్నాడంట, అయ్యా రాజా నువ్వు ఇచ్చేది నీ దగ్గరే పెట్టుకో, ఎందుకంటే నాకు నా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఇచ్చేది నాకేం అక్కర్లేదయ్యా, ఎందుకంటే నా దేవుడు ఇస్తాడు చూడు. ఒక్కసారి ఆశీర్వదించాడంటే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. ఆమేన్. హల్లెలూయా. ఒక్కసారి ఆశీర్వదించాడంటే బిడ్డ మరలా నీ ఇబ్బందులు కనబడకుండా వెళ్ళిపోతాయి. ఆమేన్. హల్లెలూయా. ప్రసవ వేదన పడిన స్త్రీ అంట ఎన్ని ఎన్ని నెలలు మోసిద్దమ్మా బిడ్డను కదా? కొంతమంది పది కూడా పది కూడా దాటిన వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ఏమైతే భయంకరమైన ప్రసవ వేదన. కానీ బిడ్డను చూడంగానే నొప్పులు ఎడిపోయినాయో, ఇన్ని నాళ్ళు మోసిన నొప్పి ఎడిపోయిందో. నీ కష్టాల తర్వాత దేవుడిచ్చే ఫలాన్ని బట్టి అలాగే ఆనందించబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయంగా నీ దేవుడు నీ ముఖంలో చిరునవ్వులు తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమల్లో కూడా నవ్వుతున్నావు కదా, అని అంటున్నావు. ఏం చేస్తున్నావు? కోల్గేట్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నావు కదా, వాడికి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నావు. హల్లెలూయా. పారాషూట్ వాడికి, కోల్గేట్ వాడికి వాడిని పిలిచి మనం షేర్స్ తీసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమల్లో కూడా నవ్వుతున్నాం కదా, ఆ నవ్వుని దేవుడు స్థిరపరచబోతున్నాడు. హల్లెలూయా. అబ్రహాం దేవుడు అబ్రహాం అన్నాడంట, రాజా నీ బహుమానం ఏం అవసరం లేదు నాకు, నా దేవుడు నాకు ఇస్తాడని. అది నమ్ముకున్నందుకు దేవుడు వచ్చి అంటున్నాడంట, అయ్యా అబ్రహామా నువ్వు భయపడిన అవసరం లేదు. అయ్యో నేను ఏమైనా తప్పు చేశానా, పోగొట్టుకున్నానా, మరలా నాకేమైనా ఉంటుందా? భయపడాల్సిన అవసరం లేదు, నేను నీకు కేడముగా ఉన్నాను. హల్లెలూయా. నేను నీకు రక్షగా ఉన్నాను. హల్లెలూయా. ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు భయపడనక్కర్లేదు, దిగులు పడనక్కర్లేదు, ఎందుకంటే నీవు నమ్ముకున్న నీ దేవుడు నిన్ను ఎన్నడూ కూడా సిగ్గుపరచడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పైపెచ్చు ఆయన యందు నువ్వు నమ్మకం చూపిస్తున్నావు కాబట్టి, పైపెచ్చు ఆయన నమ్ముకొని నువ్వు ఆయన పాదాల దగ్గర ఉన్నావు కాబట్టి నా దేవుడు చెప్తున్నాడు, అత్యధికమైన బహుమానం నీ యొద్దకు రాబోతుంది. హల్లెలూయా. ఎంతంట? ఎంతంట? ఎవరు ఎంత చూపిస్తే వాళ్ళకి అంత బహుమానం. యేసు రక్తం. హల్లెలూయా, ఆ హల్లెలూయా. నీకు అంతే వస్తుంది, నీకు అంతే వస్తుంది. నీ చేతులు బాగున్నాయి, చాపుకు. అయ్యి ఒకటైనా తగులుతాయని మొహమాటం వద్దు నీకు. హల్లెలూయా, హల్లెలూయా. అంత బహుమానం రాబోతుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎందుకంటే దేవుని బిడ్డ అబ్రాహాము ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి దేవునికి ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. ఖాళీ సమయంలో మనం ఏం చేస్తామమ్మా? అక్క ఏం చేస్తున్నావు, ఆ చెల్లమ్మ ఏం చేస్తున్నావు, ఏసు రక్తమే జయం, ఇవన్నీ కాదంట. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట ఖాళీ సమయంలో ఏం చేస్తామంట? అక్క ఏం చేస్తున్నావు, చెల్లి ఏం చేస్తున్నావు, ఉన్నారు, లేరని కాదు, ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అబ్రహాం ఏం చేసేవాడు తెలుసా? బయటికి వెళ్ళి అక్కడ ఈ పనులు ఆ పనులు, ఖాళీ టైం దొరికింది కదా రెండు పనులు చేసుకొని వద్దాంలే అని కాదు, నా దేవుడు ఎప్పుడు వస్తాడా, నాతో మాట్లాడతాడా, నన్ను దర్శిస్తాడా అని ఎప్పుడు అలాగే కనిపెట్టుకొని ఉండేవాడంట. హల్లెలూయా. యెహోవా కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారు నిశ్చయంగా నూతన బలం పొందుకుంటారు. ఆమేన్. హల్లెలూయా. యెహోవా యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళు పై పైకి ఎగరబోతున్నారు. ఆమేన్. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చూడబోతున్నావు, నువ్వు కుటుంబంలో అభివృద్ధి చూడబోతున్నావు, దేవుడిని తలను పైకెత్తబోతున్నాడు బిడ్డ. ఏదైతే అబ్రహాము దేవుని యందు నమ్మకాన్ని ఇది వద్దని చెప్పాడో దానికి అబ్రహాం ఏమైనా సిగ్గుపరిచాడా దేవుడు? సిగ్గుపరిచాడా? ఎంతగా ఆశీర్వదించాడు తెలుసా? ఈరోజు నువ్వు ఎట్లాగా ఆశీర్వదింపబడాలనుకుంటున్నావు, ఎవరిలాగా ఆశీర్వదింపబడాలనుకున్నావు అని ఎవరినన్నా క్రైస్తవుని అడుగుతా ఆయన అంటాడు, అబ్రహాం వలె ఆశీర్వదింపబడాలనుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనలాగా ఇప్పుడు ఎప్పటి వరకు ఎవరు కూడా ఆశీర్వదింపబడలేదు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ వద్దు అన్నందుకు దేవుడు ఏం చేశాడమ్మా? మరలా తిరిగి చూసుకోకుండా ఎంతో గొప్ప బహుమానం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అదే దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
ఆ. హల్లెలూయా. ఆ.
హల్లెలూయా.
చదవాలి.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఆ. ఆ. హల్లెలూయా. పక్కన వాళ్ళ వైపు తిరుగు, చెప్పు, దేవుని యందు భయభక్తులు ఉన్నాయా? దానికి ఆన్సర్ కూడా చెప్పుకోండి. ఉన్నాయా? ఉన్నాయా? హల్లెలూయా. నరుల ఎదుట దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? హల్లెలూయా, హల్లెలూయా. పక్కన వాళ్ళ వైపు చెప్పు, అయితే నీ మేలు నీ యొద్దకు రాబోతుంది, గొప్ప మేలు రాబోతుంది. నీ దేవుడిని కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఏం చెప్తున్నాడమ్మా? నా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో, నరుల ఎదుట వాళ్ళని కాదు, నరుల ఎదుట నన్ను ఎవరైతే ఆశ్రయిస్తున్నారో, ఏ నీ సాయం నా సాయం ఎవరొద్దయా, నా దేవుడు నాకు ఉన్నాడని ఎవరైతే వస్తున్నారో, నా దేవుడు చెప్తున్నాడు, గొప్ప మేలు నీ ఎదుకు రాబోతుంది, గొప్ప దీవెన నీ ఎదుకు రాబోతుంది, గొప్ప ఆశీర్వాదం నీ ఎదుకు రాబోతుంది, అభివృద్ధి రాబోతుంది, కృపను చూడబోతున్నావు, స్వస్థతను చూడబోతున్నావు. నరులు ఎవ్వరి సహాయం మనకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, నీకు సహాయం చేయవాడను నేనే. హల్లెలూయా. పక్కన వైపు చూసి చెప్పండి, నీకు సహాయం చేయవాడు యేసయ్య మాత్రమే, యేసయ్య మాత్రమే. చూద్దాము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం
భూదిగంతముల నుండి
నీవు నా దాసుడనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము.
ఆ ఆ ఆ ఆ ఆ
నేను నీకు నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము.
ఆ ఉమ్ ఆ
నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడకు, ఎందుకంటే నేను నీకు దేవుడినై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుడు ఎవరమ్మా? యుద్ధంలో సైనికుడు కదా, చెప్పాలా? అదే యుద్ధంలో సైనికుడా చెప్పాలి. నేను చెప్పనా? నీ దేవుడు సర్వశక్తుడు. హల్లెలూయా, సర్వశక్తుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ సర్వశక్తుడు అంట నీతో చెప్తున్నాడు, అమ్మా నువ్వు భయపడిన అవసరం లేదు, నీకు కావలసిన బలాన్ని నేను ఇస్తాను. ఆమేన్. శ్రమలు చూసి కృంగిపోతున్నావా, దిగులు పడుతున్నావా? నీకు కావలసిన బలాన్ని నేను ఇవ్వబోతున్నాను. ఆమేన్. ఆత్మీయంగా ఇవ్వబోతున్నాను. ఆమేన్, హల్లెలూయా. అందుకనే వాక్యము సెలవిస్తుంది, ఆత్మలో బలపరిచిన ప్రకారము, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో కూడా నువ్వు దీవెన చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఆత్మలో బలపడటానికి నా దేవుడు నీకు బలాన్ని ఇవ్వబోతున్నాడు. అది మాత్రమే కాదు చెప్తున్నాడు, దిగులు పడమాక, దిగులు పడాల్సిన అవసరం లేదు. అయ్యో నా కుటుంబం ఎలాగుంది, నా పరిస్థితి ఎలాగుంది, నేను ఎప్పుడు లేవస్తాను, నా కుటుంబం ఎప్పుడు బాగుపడుతుంది, ఎప్పుడు సంతోషంగా ఉంటాను, ఎప్పుడు సమాధానంగా ఉంటాను. నీ దేవుని బట్టి నువ్వు ఆనందించు, ఎల్లప్పుడూ కూడా సంతోషంగానే ఉంటావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు ఒకటి చెప్తా ఉంటాను, నీ ఆశ యేసే కాక ఇంకేదన్నా ఉందనుకో, నీ జీవితంలో నిరాశ మిగిలిపోద్ది. హల్లెలూయా. నీ ఆశ ఎప్పుడైతే కేవలం యేసై ఉంటాడో ఆయన నీతోనే ఉంటాడు కాబట్టి ఎప్పుడు నీకు నిరాశ ఉండదు. ఆమేన్, హల్లెలూయా. ఏంటంట, నీ ఆశ కేవలము యేసయ్య అయి ఉండాలి, అప్పుడు నీకు నిరాశ ఉండదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు నీతోనే ఉంటాడుగా, నీకు కావాల్సింది ఇస్తుంటాడుగా. నేను తోడున్నా, నేను తోడున్నా, నువ్వు ఉండేసే, నువ్వు ఉండేసే, నేను ఉన్నానమ్మా నీ పక్కనే, నేను ఉన్నాను పక్కనే. హల్లెలూయా. హల్లెలూయా. ఎవరైతే కుటుంబ సభ్యులు బంధకాల్లో ఉన్నారో నా దేవుడు వాటి నుంచి విడుదల దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. బలవంతుడి చేతిలో ఎవరైతే ఉన్నారో నా దేవుడు విడిపించబోతున్నాడు. ఆయన విడిపించబోతున్నాడు. సర్వశక్తుడు విడిపించబోతున్నాడు. ఆయన యుద్ధము చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆఖరిగా చూద్దాము హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం. Thank you Jesus. ముప్పై ఐదో వచనం. ఆ, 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 అది, ఆ, ఆ.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును.
హల్లెలూయా. దేనికి ప్రతిఫలముగా అంట? దేనికి ప్రతిఫలముగా? దేవుడు చెప్తున్నాడు మీకు బహుమానం ఇస్తాను అంటున్నాడు. కానీ దేనికి ప్రతిఫలంగా ఇస్తానన్నాడు?
నీ ధైర్యం ఏదైతే నువ్వు ఇప్పుడు నీ శ్రమల్లో చూపిస్తున్నావో, నీ బాధల్లో చూపిస్తున్నావో, గట్టిగా పట్టుకో, గొప్ప బహుమానం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ధైర్యానికి బదులుగా దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు? హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే అగ్ని వంటి శ్రమ నువ్వు చూస్తున్నావో బిడ్డ, నేను చెప్తున్నాను, ఆ అగ్ని నీ మేలు కొరకే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీ మేలు కొరకే. హల్లెలూయా. ఈ అగ్ని వంటి శ్రమ ఏం చేస్తుందంట? నిన్ను ఆయనలో పరిశుద్ధంగా ఉండేలాగా చేస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకెక్కడో నేను సరి చేసుకోవాలని అలర్ట్ అయిపోతామంట. దాని ద్వారా నువ్వేమవుతావు? ఆత్మీయంగా కట్టబడతావు, పరిశుద్ధపరచబడతావు, దేవుడు మహిమ నీలో కనబడుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే పేతురు భక్తుడు రాస్తూ చెప్తున్నాడు, ఈ అగ్ని వంటి శ్రమ తర్వాత నిశ్చయంగా నీ జీవితంలో ఘనతను చూడబోతున్నావు, మహిమను చూడబోతున్నావు, మెరుపులు చూడబోతున్నావు. Thank you Holy Spirit God. Hallelujah. సువర్ణము బంగారం ఎలాగైతే అగ్నిలో వేసిన తర్వాత బయటకు వచ్చి ఎలాగ తల తల మెరుస్తుందో, నీ నీ దేవుని మహిమతో నువ్వు అలాగ మెరవబోతున్నావు. ఆమేన్. హల్లెలూయా. అగ్ని లేకపోతే మెరుపు ఎక్కడ ఉందా? కాబట్టి అగ్ని మంచి కొరకే చెప్పు పక్కన వాళ్ళకి. ఆ, అబ్బో, భలే చెప్తుంది. హల్లెలూయా. మళ్ళీ చెప్పు ఇంకోసారి, అగ్ని మంచి కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. నీ మేలు కొరకేనంట. ఎందుకంటే దాని తర్వాత దేవుడు నీ మీదకి గొప్ప మహిమను విడుదల చేయబోతున్నాడు. నీ జీవితంలో ఘనతను తీసుకురాబోతున్నాడు. నీ పేరు నా దేవుడు గొప్ప చేయబోతున్నాడు, విడిపించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. యుద్ధం ఎవరిదంట? విజయం ఎవరిదంట? నీది. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, విజయం ఎవరిది? చెప్పాలి గట్టిగా, ఎవరిది? సౌండ్ ఎంత పెద్దగా వస్తుంది అంత గొప్ప విజయం ఎవరిది? హల్లెలూయా. అందుకనే దేవుడు చెప్తున్నాడు, మీ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నారో దాన్ని గట్టిగా పట్టుకోండి. నిశ్చయంగా నీ జీవితంలో గొప్ప ప్రతిఫలం చూడబోతున్నావు. హల్లెలూయా. భయపడకు, దేవుడు నీకు కేడముగా ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు అబ్రహాంకి చెప్పాడు, ఆ దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నువ్వు భయపడనక్కర్లేదు, నేను నీకు కేడముగా ఉన్నాను. అత్యధికమైన బహుమానం నీ యొద్దకు రాబోతుంది. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని దీవించి అందరిని కూడా ఫలింప చేయనుగాక. హల్లెలూయా.